హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చి టూ డేస్ అనమాట. ఇంకా నేను ఈరోజు అయితే మొత్తం కలిపి అయితే పెడుతున్నాను. టిఫిన్ కోసం అయితే మినపప్పు అయితే నానేస్తాను. అదైతే శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. పట్టు అయితే కొంచెము తెల్లగా వచ్చేంత వరకు మినపప్పు అయితే కడుగుతాను అనమాట. కడిగేసిన తర్వాత ఇప్పుడు గ్రైండర్లో అయితే వేస్తాను. ఒకరోజు మినపప్పు నానేస్తానంటే మూడు రోజుల వరకు ఉంటుంది పిండి. మూడు రోజుల వరకు అంటే ఒక రోజు ఇడ్లీ అని, ఒక రోజు ఉతప్పమా అని, మళ్ళీ ఇడ్లీ అలా మార్చుతాను అనమాట మినపప్పుతోనే. ఇంకా అలా సరిపోతుంది మాకు త్రీ డేస్. పిల్లలకి ఇడ్లీ అంటే చాలా ఇష్టము. ఇందులోకి అయితే కొత్తిమీర టమాటా చట్నీ అయితే చేస్తాను. దోశల పిండి నానేస్తానంటే డైలీ దోశలా అంటారు. అంటే ఒక రోజు వండి టూ డేస్ గ్యాప్ ఇచ్చినా సరే దోశలేనా త్వానుని అని అంటారు. అందుకని ఇంక ఎక్కువ మినపప్పు అయితే గార్లిక్ ఇడ్లీ అలా వేస్తాను. పొట్టు లేకుండా అయితే కడిగేసాను. ఇప్పుడైతే గ్రైండర్లో అయితే వేయాలి. తర్వాత నూక అయితే నానబెట్టాలి. నేనైతే మినపప్పు ఒక గ్లాస్ అయితే మూడు గ్లాసులు నూక అయితే వేస్తాను. ఇప్పుడు ఇడ్లీలు అయితే గుల్లగా ఉంటాయి. బయట ఇడ్లీ అంతగా ఇష్టంగా తినను నేను. నూక అయితే శుభ్రంగా పిండేస్తుంది అనమాట. కడిగేసాను త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా నూక కడిగేసిన తర్వాత వాటర్ లేకుండా అయితే పిండేసి ఒక గిన్నెలో అయితే వేసేస్తున్నాను. పప్పు అయితే ఇంకా నలగలేదు, అది అయితే నలుగుతుంది. ఈలోపు కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నాను. కొత్తిమీర టమాటా కలిపి రెండుని ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, అందుకైతే చేస్తున్నాను. మా పిల్లలు కూడా కొత్తిమీర చట్నీ ఇష్టంగానే తింటారు. ఇంక ఇడ్లీ పిండి అయితే కలిపేసాను. ఇప్పుడు ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను. ఈ ఇడ్లీలు ఉడికిలోపు పిల్లలకైతే స్నానం అయితే చేపించేస్తాను. స్నానం చేసిన తర్వాత వాళ్ళైతే టిఫిన్ తినేసి స్కూల్కి అయితే వెళ్తారు. నేనైతే వాళ్ళకి రైస్ అయితే పక్కన పెట్టేసాను. నేను ఆల్రెడీ రైస్ అవుతుంది, రైస్ అయితే వార్చుతున్నాను అనమాట. కర్రీ అయితే ఇందులోకి మాకైతే చేపల కూర వండుకుంటున్నాము ఇంటి దగ్గరే. చేపల కూరలో మామిడికాయ టమాటా వేసి పుల్ల పుల్లగా వండుకుంటే చాలా బాగుంటుంది. మసాలా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. పక్కన పెట్టుకున్నాను, తర్వాత వండుదామని. ఈ లోపు అయితే పిల్లలకైతే తోటకూర ఉంది, ఆ తోటకూర ఫ్రై అయితే పెట్టేశాను. పిల్లలకి అంటే నాన్ వెజ్ స్కూళ్ళకి వేయడం కాకపోయినా వాళ్ళకి కొంచెం ఆకుకూరలు అలాంటివి పెట్టడం బెటరు. మనం ఎలా తిన్నా పెద్దవాళ్ళం తట్టుకోగలము, కొంచెము పర్వాలేదు. కానీ పిల్లలకి కొంచెం అప్పుడప్పుడు తోటకూర అయినా క్యారెట్ అయినా ఇలాంటివి ఎప్పుడు పెట్టడం వల్ల వాళ్ళకి నాన్ వెజ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు. మనం పెట్టాలనుకుంటేనే తింటారు వాళ్ళు. అప్పుడప్పుడుని నాన్ వెజ్ అయితే పెడతాను, ఎక్కువగా నాన్ వెజ్ పెట్టను. కానీ మాకైతే నేను నాన్ వెజ్ లేకుండా అయితే ఒక ముద్దన్న దిగదు, అంత ఇష్టంగానే తింటాను నాన్ వెజ్ అయితే. ఇదైతే మరుసటి రోజు పనులు మాట. గిన్నెలు అయితే ఉన్నాయి, ఆ గిన్నెలు అయితే తోమేస్తున్నాను. తర్వాత బట్టలు అయితే ఉన్నాయి. ఒక వారం నుంచి అయితే బట్టలు అయితే అసలు ఉతకలేదు,
అవైతే ఇప్పుడు ఉతకాలి.
ఎండలు అయితే చాలా గట్టిగా కాస్తున్నాయి. మార్చి నెలలోనే ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అసలు ఇంకా బయటకు అయితే అడుగట్టలేకపోతున్నాం, అంత ఎండ అయితే కాస్తుంది. ఏదైనా చేసుకోవాలి పని అని అంటే కనుక పొద్దున్న మాటలు అలాగే సాయంత్రం మాటలు మాత్రమే చేసుకోవాల్సి వస్తుంది, అంత ఎండ అయితే ఉంది.
ఇంకా ఏప్రిల్ నెలలో అయితే ఇంకా మొత్తానికి వడగాల్పులు లాగా స్టార్ట్ అయిపోతాయేమో, అంతలా ఎండలు అయితే ఉన్నాయి. అట్లయితే గుంజేసి శుభ్రంగా పక్కన అయితే పెట్టేస్తాను. నిన్నైతే మా వారు కుండ అయితే కొన్నారు వాటర్ వేసుకుందామని. ఇది ఎండాకాలంలో దీంట్లో తాగిన వాటర్ అయితే చాలా చల్లగా ఉంటాయి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో వచ్చేసినాయి, కానీ ఆ పాతకాలంలో ఇవే వాడేవారు. ఇందులో నీళ్ళు వేసుకుని కింద అయితే ఇసుకేసి ఓ పక్కన అయితే పెట్టేవారు. చుట్టూ ఒక క్లాత్ కింద, తడి క్లాత్ కింద కానీ లేదా అండం అంటారు కదా, గోను సంచి కానీ ఏదైనా కట్టి కుండకి పెట్టేవారు. నీళ్ళు అయితే చాలా చల్లగా ఉండేవి. ఇప్పుడు అయితే ఇంకా ఎక్కడికక్కడ ఫ్రిడ్జ్లో అయితే వచ్చేసినాయి. మా వారైతే ఇంకా మేము తాగే వాటర్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అంటే ఫిల్టర్ బాటిల్లోనే తాగుతున్నమాట మేము. ఇంకా ఆ బాటిల్ మార్చేసి కుండలోనే ఇంకెప్పుడు తాగుదామని మేమైతే కొనుక్కున్నాము. కానీ ఇది భయము, అంటే పిల్లలు కట్ట చేయి తగిలినా మా చేయి తగిలినా సడన్గానే పడిపోద్దేమో భయమేస్తుంది. మేము చూడగలమా లేదా అన్నది. కానీ జాగ్రత్తగానే పెడతాము, అయినా సరే చూడాలి. మేమైతే ఇంకా పోగొట్టకుండా దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఫస్ట్గానే కడిగిన వెంటనే ఇందులో వాటర్ వేసేసి అయితే తాగలేము, అంటే అదొక రకంగా స్మెల్ అయితే వస్తుంది, మట్టి స్మెల్ కింద తాగలేము. ఒక టూ డేస్ దీంట్లో ఫుల్గా వాటర్ వేసి పక్కనైతే పెట్టిన తర్వాత ఆ టూ డేస్ తర్వాత శుభ్రంగా మళ్ళీ క్లీన్ చేసుకుని అప్పుడు పెట్టుకుని తాగితే మాత్రం చాలా బాగుంటాయి వాటర్. ఈ ఎండాకాలంలో అయితే కుండలో వాటర్ వేసి అయితే రోడ్డు సైడ్ అయితే పెడతారు, ఎవరికైనా దాహం వేస్తే తాగుతారని. అంత బాగుంటాయి, అంత చల్లగా ఉంటాయి కుండలో వాటర్ అయితే. బట్టలు అయితే పైన ఆరబెట్టి వచ్చేసాను. ఇంకా దాహంగా ఉందని వాటర్ అయితే తాగుతున్నాను. చెట్లకి మామిడికాయలు అయితే చాలా పెద్ద సైజు అయితే పెరిగినాయి. చేపల కూరలు అయితే మా చెట్టు మామిడికాయలే కోసి అయితే వేసాను. చాలా పుల్లగా ఉంటాయి ఈ చెట్టుకాయలు. ఉగాదికి అయితే ఇంకా మా చెట్టుకాయలు అయితే కొంతమంది కోసుకుని వెళ్తారు ఎప్పుడు కూడా, అంటే ఉగాది పచ్చడి చేసుకోవడానికి. ఇలాగైతే ఇలా గడిచింది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.